అందరు స్లిమ్గా గ్లామర్గా ఉండాలి. పార్క్లో ఎక్సర్సైజ్ చేస్తున్నారు. వాటర్
నిన్న వాటర్ వేసాను.
వన్ ఇయర్ వీళ్ళే మెయింటైన్ చేస్తారా?
వన్ ఇయర్ మైండ్
హార్టికల్చర్ ఇప్పుడే చేస్తే మనకు కష్టం. మీరు వన్ ఇయర్ తర్వాత.
వన్ ఇయర్ చేసినాక
ఓకే,
ఒక అడుగు కాంక్రీట్ వేసాను.
సో మేము కూడా
చూసారా బావా?
అన్నా అన్నా.
మా బాక్రాపేటలో పార్క్ లేదు ఇప్పుడు. వెళ్ళట
ఏం కాదు, ఏం కాదు.
నువ్వు మేడంతో సరి సమానంగా పోగాలి. నువ్వు ఏంది నువ్వు?
ఆయన ఊపండి, ఆయన ఊపండి, వెళ్ళిపోతుంది.
చేసావు కదా, సాయంత్రానికి చూడు. పుత్తూరులో చూడలా, ఏందో వదిలితే అసలు ఎంత మంది జనము.
పుత్తూరులో బ్యూటిఫుల్ ఉంది. రోజు
ఇంకోటి కూడా రెడీ కాంపౌండ్
చచ్చిపోతున్నాను మేడం పాపం. అయ్యో గొడవే రోజు ఆ భాస్కర్ రెడ్డితో రోజు గొడవే మేడం. అదే బిల్లు ఇస్తా బిల్లు ఇస్తానని బిల్లు ఇచ్చిన, బిల్లు ఇచ్చినా కూడా నేను దూరం పెట్టలా.
మీరు చేయండి.
నేను ఓట్స్ మర్చిపోయా, టిఫిన్ మీకు చెప్పిన సంగతి. ఏం చేశారు special?
A A.
Okay, thank you, thank you. బాగుంది, చల్లగా హ్యాపీగా. మళ్ళీ ట్రై ట్రోల్ చేస్తారు చిన్నపిల్లలు. స్టార్ట్ చేద్దాం మనమే. బాగుందా? భయం వేస్తుందా?
నవ్వంటారా బాబు, నవ్వండి.
భయం వేస్తుందా? ఏరా భయం వేస్తుందా అంటున్నా. ఏ క్లాస్ చదువుతున్నారు? ఏ స్కూల్? ఎక్కడ? నీకేం పేరు?
ఏ స్కూల్ చెప్పు.
భయమా? వీళ్ళకా? అయ్యో, కరెంట్ మనము.
రానావా?
ఆ అమ్మాయి భయం
తిరుగురా.
మా ఫోటో అండి, మా బ్యాచ్ ఇక్కడ పనిచేసిన బ్యాచ్.
నగిరి నియోజకవర్గంలో వడమాలపేట మండలం హెడ్ క్వార్టర్స్లో తుడా సహకారంతో పద్మావతి ఉద్యానవనాన్ని 39.5 లక్షల రూపాయలతో ఈరోజు అద్భుతంగా తీర్చిదిద్ది ఓపెనింగ్ చేయడం జరిగింది. సో ప్రతి మండలంలో కూడా పెద్దవాళ్ళు, అలాగే యువత, చిన్నపిల్లలు ఆడుకునేందుకు, ఎక్సర్సైజ్ చేసేందుకు, వాకింగ్ చేసేందుకు, మంచి గాలి ఆక్సిజన్ పీల్చుకునేందుకు మరి ఈ విధంగా అందంగా తీర్చిదిద్దారు. సో తీర్చిదిద్దిన ఈ ఉద్యానవనాన్ని ఈ వడమాలపేట మండల పుర ప్రజలందరూ కూడా వాడుకొని ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు తుడా పరిధిలో నగిరి నియోజకవర్గం మొత్తం ఉంది కాబట్టి తుడా సహకారంతో ఆల్రెడీ పుత్తూరులో ఒక పెద్ద పార్క్ని కోవిడ్ అయిన వెంటనే ఓపెనింగ్ చేశాము. పిల్లలందరూ కూడా చాలా ఆనందంగా సాయంత్రం అయితే ఆడుకోవటం, ముసలి వాళ్ళు వాకింగ్ చేసుకుంటూ కబుర్లు చెప్పుకోవటం, అలాగే యువత మరి ఓపెన్ జిమ్లో ఎక్సర్సైజ్ చేసుకోవటం అనేది హెల్తీ లైఫ్కి ఇవన్నీ కూడా యూజ్ అవుతాయని మేము ఇవి చేయటం జరుగుతుంది. ఇక నగిరిలో కూడా ఫిబ్రవరి 10th పెద్ద పార్క్ ఓపెన్ అవుతుంది. అంతలో వడమాలపేటలో చాలా ఫాస్ట్గా మా వాళ్ళందరూ కూడా దీన్ని రెడీ చేసి ఓపెన్ చేశారు. చాలా హ్యాపీగా ఉంది.